Hello viewers, welcome to Teluginti Ruchulu. చూసారు కదా, మన వేడి వేడి చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇలా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాము. ముందైతే నేను కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఫస్ట్ అయితే నేను చింతపండు నానబెట్టేసుకున్నాను అనమాట. కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత. అలాగే పచ్చిమిర్చి కోసుకుని పక్కన పెట్టుకుంటున్నాను, ఒక 5 పచ్చిమిర్చి. అలాగే 1 టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను. అలాగే కొంచెం గసగసాలు అండ్ ఒక ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను అనమాట. అవి ఒక 20 నిమిషాల ముందే నానబెట్టి ఇప్పుడు వీటిని దంచుతున్నాను రోట్లో. ఈ కొబ్బరి ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దంచడానికి కొంచెం టైం పట్టింది అనమాట. చూసారు కదా, చక్కగా మెత్తగా దంచేసుకున్నాము. అలాగే దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను అని చెప్పాను కదా, అవి యాడ్ చేసుకుని దీన్ని కూడా నూరుకోవాలి. ఇవి కూడా చక్కగా మెత్తగా అయ్యే వరకు నూరుకోవాలి. చూసారు కదా, చక్కగా గ్రైండ్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చక్కగా ఒక ముద్దలా వచ్చిందనమాట. మనం రోట్లో రుబ్బేదానికి అలాగే మిక్సీలో గ్రైండ్ చేసేదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా, అదే ఈ డిఫరెన్స్ అనమాట. సో ఇప్పుడైతే నేను చేపను చూపిస్తున్నాను. ఈ చేప ఏంటి అనేది మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదు అంటే వీడియో లాస్ట్ వరకు వెయిట్ చేయండి. చేపలు ఎక్కువ తిని లేదా సీ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే వీటి కొంచెం బాగా తెలుస్తుంది అనమాట. చేపల నేమ్ ఇది ఓవరాల్గా ఫిష్ అనమాట. చూసి నేమ్ అయితే గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఈ చేపను పులుసు అంతా తీసి చక్కగా నీట్గా ఈ కోసే పాట అయితే నేను చూపించట్లేదు. ఈ చేప ఇంత ఉంది కానీ ముక్కలు తిను రాలేదు. ఎందుకు అంటే దీనిలో ఫ్యాట్ ఎక్కువ ఉందన్నమాట. పొట్ట కనిపించింది కదా, అదంతా జన కాదు, ఫ్యాట్. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా దంచేసుకుంటున్నాము. ఉల్లిపాయలు సన్నగా కట్ చేస్తాను తెలియక, దంచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అమ్మ దంచుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ లైట్గా వేడెక్కేసిన తర్వాత ఆయిల్ వేద్దాము. ఇప్పుడైతే దంచుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం అన్నమాట. అవి చక్కగా వేగాలి. వేగిన తర్వాత కొద్దిగా పుదీనా, చేపల కూరలో పుదీనా వేస్తే చాలా మంచిదండి, అంటే నీసు వాసన పోతుంది అనమాట. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
వీటితో పాటు కొంచెం మనం రోట్లో నూరుకున్న గసగసాలు, కొబ్బరి అండ్ ధనియాలు నూరుకున్నాం కదా, ఆ పేస్ట్ యాడ్ చేద్దాము. ఇప్పుడు సరిపడా పసుపు, అలాగే చేపల కూరకు సరిపడా సాల్ట్ అన్నమాట. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని చక్కగా మగ్గేంత వరకు వెయిట్ చేద్దాము. చేపల కూర వండిన తర్వాత కంటే సాయంత్రం లేదు అంటే తర్వాత రోజు పొద్దున్నే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విషయాన్ని ఎంతమంది అగ్రీ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చికి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, దీనికి సరిపడా కారం వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఎంత వేసుకున్నామో చూసుకుని దాన్ని బట్టి కారం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి వేగనిద్దాము. దీనిలో కొద్దిగా వాటర్ పోసి లైట్గా ఉడకనివ్వాలన్నమాట. చింతపండు పులుసు పోసే ముందుగా కొంచెం వాటర్ వేసుకుని ఉడకనివ్వాలి. చూసారు కదా, చక్కగా మగ్గుతుంది. చెప్పాను కదండి చేపల ముక్కలు అయితే ఎన్నో రాలేదని, ఇవే వచ్చాయన్నమాట. ఇంకా ఉన్నాయి, అంటే ఒక 5 పీసులు ఫ్రై చేద్దాము అని చెప్పి పక్కకు తీసాము. చేప ముక్క అయితే చాలా గట్టిగా చక్కగా ఉంది, కానీ తక్కువ వచ్చాయి. తల చూసారు ఎంత పెద్దగా ఉందో. దానిలో అసలు అంత ఫ్యాట్ వస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత జన ఏమో అనుకున్నాము, జన సపరేట్గా వండుదాము అని, కానీ అది ఫ్యాట్ అన్నమాట. మీలో ఎవరికైనా ఫ్యాట్ కర్రీ తెలిసి ఉండి, లేదు ఫ్యాట్ గురించి తెలిసి అలా రెసిపీస్ చేసుకుని ఉంటే నాకు తప్పకుండా తెలియజేయండి. సో ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ యాడ్ చేసేసుకుని దీన్ని ఒకసారి లైట్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడే కలుపుకునేది ఏదైనా ఉంటే తర్వాత ఇంకా కలుపుకోవడానికి ఉండదు, దాకని జరుపుకోవడం తప్ప. దీన్ని చక్కగా లైట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు మన చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ చింతపండు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఎంత సరిపోతుందో చూసుకుని చక్కగా అంత నీళ్ళు యాడ్ చేసేసుకుని మూత పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలన్నమాట. చూసారు కదా, చేపల కూర రెసిపీ అనేది ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ చేప అయితే బంగారు తీగ అంటాం మేము, మీరేమంటారో కామెంట్ చేయండి. లైట్గా ఫిష్ మసాలా అలానే కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీరతో ఎండ్ చేసేస్తే సూపర్ అన్నమాట. దీన్ని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉడకనిచ్చి సిమ్లో పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని, ఆఫ్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్కి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చేప పేరు అయితే చెప్పేశాను కదా. సో ఇప్పుడైతే చేప రెసిపీ కూడా చూసేసారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.